ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసబలే ఇటీవల ఒక ప్రకటన చేశాడు. అదే అంశాన్ని మరొక సందర్భంలో భారత ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారు కూడా అదే విషయాన్ని రిపీట్ చేశాడు. ఈ రెండు వ్యాఖ్యల ఉద్దేశం ఏంటంటే, భారత రాజ్యాంగం నుంచి సోషలిజం, సెక్యులరిజం అనే పదాలను లేకుండా తొలగించాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీని ఈ ప్రకటనతోటి భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క అసలు అసలు రంగు బయటపడింది. వాళ్ళు బాటంగా ముందుకొచ్చారు. వాళ్ళ ఉద్దేశం ఇప్పటిదాకా తెరమరుగు తెరసాటున చాలా ప్రయత్నం చేస్తూ వచ్చారు, కానీ ఈరోజు బాటంగా చెప్పారు. ఒకవైపు అంబేద్కర్ని గౌరవిస్తూనే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. సోషలిజం, సెక్యులరిజం అనేది ఈ దేశంలో అంతర్భాగంగా ఉంది. ఇవాళ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రెండు పదాలు తొలగించడం ద్వారా ఈ దేశాన్ని అభివృద్ధి వైపు కాకుండా, ప్రగతిశీల వైపు కాకుండా తిరోగమనం తీసుకుపోయేటువంటి ఒక పచ్చి మితవాద రియాక్షనరీ స్వభావంతో ఈ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, అదే బీజేపీ సిద్ధాంతం కూడా అదే. దీన్ని భారతదేశంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి సమానత్వాన్ని, అట్లాగే సామాజిక న్యాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని లేకుండా చేయడం కోసమే ఈ ఈ డిమాండ్లు చేస్తూ ఉన్నారు. ఇది చాలా భారతదేశానికి, భారతదేశ ప్రగతికి, భారత ప్రజల భవిష్యత్తుకి ఈ ఆలోచనలు, ఈ విధానాలు చాలా ప్రమాదకరం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలని చెప్పేసి, ఇప్పుడున్న భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోకపోతే నిజంగానే బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళ బలం పెరిగే కొద్దీ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని లేకుండా చేసి అణగారిన వర్గాల్ని, అట్టడుగు వర్గాల్ని, సామాజికంగా అణచివేయబడ్డ వర్గాల్ని, అభివృద్ధికి దూరంగా ఉన్న వాళ్ళని, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బలహీన వర్గాలు, మహిళలు, అనేక రకాల సామాజిక తరగతులందరినీ కూడా అభివృద్ధి కాకుండా చేయటం కోసం చాతుర్వర్ణ సిద్ధాంతాన్ని, మనువాదాన్ని, మనుధర్మశాస్త్రాన్ని అమలు చేయడం ద్వారా ఇప్పుడు పవన్ కళ్యాణ్ రూపంలో వాళ్ళు పలికిస్తూ ఉన్నారు. ప్రాచీన సాంప్రదాయం చే ప్రాచీన ధర్మం పేరుతోటి వాళ్ళు తీసుకొచ్చే వాదనలు మొత్తం కూడా ఈ దేశాన్ని వంద సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా భారత ప్రజలు ఈ వాదనలని, ఈ సిద్ధాంతాలని తీవ్రంగా వ్యతిరేకించాలి, నిరసించాలి, వాటిని ప్రతిఘటించాలి, తిప్పికొట్టాలి. అలాంటి వాళ్ళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.